హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు క్లిక్ చేశారంటే ఒకటి క్లియర్గా చెప్పొచ్చు, మీకు English ఫ్లూయెంట్గా మాట్లాడాలని ఉంది, కాన్ఫిడెంట్గా కావాలి, బట్ ఎక్కడో స్టక్ అయిపోయారు. చాలామంది నాకు ఇదే చెప్తూ ఉంటారు, సార్ English నేర్చుకుంటున్నా, కొంచెం ఇంప్రూవ్ అయినట్టు అనిపిస్తుంది, మళ్ళీ బ్లాంక్ అయిపోతున్నా, మళ్ళీ జీరోకి వెళ్ళిపోతున్నా. సో ఈ ఫీలింగ్ మీకు సిమిలర్గా ఉందా? ఎస్ అంటే రిలాక్స్ అవ్వండి, మీకు English రాకపోవడం ప్రాబ్లం కాదు, రాంగ్ మెథడ్ ఫాలో అవడం వల్ల ప్రాబ్లం. ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా English fluency road map, అది 30 డేస్ అవ్వచ్చు, 60 డేస్ అవ్వచ్చు, 90 డేస్ ఛాలెంజ్ ఫార్మెట్ ఏదైనా అవ్వచ్చు, అది మీ టైం. కానీ ప్రెషర్ ఏం తీసుకోవద్దు, there is no fixed timing. And ఈ బ్లూ ప్రింట్ అనేది చాలామందికి కూడా స్టూడెంట్స్కి హెల్ప్ అయ్యింది. సో ఈ ఫుల్ వీడియో స్కిప్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో మీకు గేమ్ చేంజింగ్ క్లారిటీ వస్తుంది. సో ఈ వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్లో మీకు గేమ్ చేంజర్ క్లారిటీ వస్తుంది. హాయ్ గైస్, నా పేరు Mohan KTK. Let's dive into the video. First step చెప్తున్నా, అదేంటంటే గ్రామర్ని మర్చిపోండి. ఎస్, సీరియస్గానే చెప్తున్నాను. చాలామంది అనుకుంటారు Grammar రాకపోతే English రాదు అని. ఇది చాలా రాంగ్ బిలీఫ్. Grammar వల్లే ఫ్లూయెన్సీ పోతుంది, Grammar వల్లే ఫ్లూయెన్సీ రాదు. సో గుర్తుపెట్టుకోండి, గ్రామర్తో మనకి పని లేదు. ఎందుకంటే ఒకసారి ఆలోచించండి, ఫర్ ఎగ్జాంపుల్ చాలా చోట్ల మనం ఏం చెప్తాం అంటే వాజ్ ప్లేస్లో వర్ యూజ్ చేయాలా, వర్ ప్లేస్లో వాజ్ యూజ్ చేయాలా, లేకపోతే is use చేయాలా, ఆర్ యూజ్ చేయాలా, లేకపోతే will use చేయాలా, షెల్ యూజ్ చేయాలా, can use చేయాలా, could use చేయాలా, ఇలాంటి రూల్స్ అన్ని బ్రెయిన్లో ఎప్పుడైతే రొటేట్ అవుతూ ఉంటాయో కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది. కన్ఫ్యూజన్ వల్ల ఫ్లూయెన్సీ చచ్చిపోతుంది. సో అందుకే ఫ్లూయెంట్ English స్పీకర్స్ ఎప్పుడు రూల్స్ గురించి ఆలోచించరు, మీనింగ్ కరెక్ట్గా ఉందా లేదా అంటే మీనింగ్ గురించి మాత్రమే ఆలోచిస్తారు. మీరు మాట్లాడేటప్పుడు ఈ సెంటెన్స్ కరెక్టా కాదా అని ఆలోచిస్తూ కూర్చుంటే ఫ్లూయెన్సీ ఎప్పటికీ రాదు. సో ఫస్ట్ రూల్ స్టార్టింగ్లోనే చెప్తాను, గుర్తుపెట్టుకోండి, think meaning not rules or grammar. Like grammar రూల్స్ని అసలు పట్టించుకోవద్దు. స్టెప్ 2, ప్రతి లాంగ్వేజ్లో 4 స్కిల్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే listening, reading, speaking and writing. ఇప్పుడు ఒక సింపుల్ క్వశ్చన్, ఒక చిన్న పిల్లోని తీసుకున్నాం అనుకోండి, baby boy or baby girl, వాళ్ళు ఏ లాంగ్వేజ్ అయినా సరే ఎలా నేర్చుకుంటారు? ఫస్ట్ ఏమైనా Grammar బుక్స్ తీసేసి, లేదంటే ఆల్ఫాబెట్స్ నేర్చుకుని, నెక్స్ట్ Grammar నేర్చుకుని, వర్డ్స్ నేర్చుకుని ఇలా నేర్చుకుంటాడు. ఏ లాంగ్వేజ్ అయినా ఏం నేర్చుకోరు కదా. ముందుగా ఏం చేస్తారు? They will listen. అంటే మనం ఏం మాట్లాడుకుంటున్నామో వాళ్ళ చిన్నప్పుడు స్టేజ్ నుంచి వింటూ ఉంటారు. తర్వాత ఏమవుతుంది, కొంచెం ఏజ్ ఇంక్రీజ్ అయ్యేప్పటికి వర్డ్స్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తారు. సో ఎప్పుడైతే వర్డ్స్ వచ్చాయో నెక్స్ట్ వాటిని సెంటెన్సెస్ ఫ్రేమ్ చేయడానికి ట్రై చేస్తారు. సెంటెన్సెస్ వచ్చిన తర్వాత వాళ్ళు కన్వర్జేషన్ స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తారు. సో వర్డ్స్, సెంటెన్సెస్, కన్వర్జేషన్స్ ఇలా వస్తూ ఉంటాయి. సేమ్ English కూడా అంతే. మీరు చుట్టూ English ఎన్వైర్న్మెంట్ని లేకపోయినా సరే క్రియేట్ చేసుకోవచ్చు. సో క్రియేట్ చేసుకోవడం వల్ల ఇది కూడా మీకు అడాప్ట్ అవుతుంది.
సో స్టెప్ 3, లిజనింగ్ అనేది ఇంగ్లీష్ ఫ్లూయెన్సీకి బేస్మెంట్. నీకు వొకాబులరీ లేదంటే Grammar, రూల్స్ ఇవేం తెలియకపోయినా పర్లా, నీకు లిజనింగ్ అనే ఒక హ్యాబిట్ ఉంటే ఇంగ్లీష్ ఫ్లూయెన్సీకి మంచి ఫౌండేషన్ పడుతుంది. అదే మీకు బేస్మెంట్ కింద వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు డైలీ హిందీ ఆర్ తెలుగులో చూసి చేసే పనులు ఇంగ్లీష్ మీడియంకి మార్చేయండి. అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి మార్చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, న్యూస్ చూస్తూ ఉంటారు, ఇంగ్లీష్ న్యూస్ చూడండి. మూవీస్ చూస్తూ ఉంటారు, ఇంగ్లీష్ మూవీస్ చూడండి. సాంగ్స్ వింటూ ఉంటారు, ఇంగ్లీష్ సాంగ్స్ వినండి. ఇంటర్వ్యూస్ లేదంటే ఎటువంటి నాలెడ్జబుల్ వీడియోస్ చూస్తున్నా సరే వాటిని ఇంగ్లీష్లో వాచ్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే అర్థం కాకపోయినా ప్రాబ్లం కాదు. మీ గోల్ ఏంటి? ఫుల్గా అండర్స్టాండింగ్ కాదు, ఇంగ్లీష్ సౌండ్ని న్యాచురల్గా ఫీల్ అవ్వడం. సో గుర్తుపెట్టుకోండి, అర్థం చేసుకోవడం కాదు మెయిన్ రూల్. మనం ఇంగ్లీష్ ఆ సౌండ్స్ని న్యాచురల్గా మనం ఫీల్ అవుతూ ఉండాలి, మన బ్రెయిన్కి అలవాటు చేస్తూ ఉండాలి. ఇలా 2-3 వీక్స్ కానీ మీ బ్రెయిన్ ప్యాటర్న్స్ కానీ రికగ్నైజ్ చేయడం స్టార్ట్ చేసింది అనుకోండి, ఇంగ్లీష్ ఫియర్ అనేది తగ్గిపోతుంది. ఓకే, సో ఇది బాగా నేర్చుకోండి. నెక్స్ట్ స్టెప్ 4 ఏంటంటే రీడింగ్ హ్యాబిట్. సో మీరు అకాడమిక్ బుక్స్లో ఇంగ్లీష్లో ఉంటే సూపర్. లేదు అంటే ఏం చేస్తారంటే 10-15 minutes small English books కానీ, లేదంటే ఇన్స్పిరేషనల్ బుక్స్ కానీ, స్టోరీ బుక్స్ కానీ, లేదా చిల్డ్రన్ నోవెల్స్ కానీ ఇలాంటివి సరదాగా చదువుతూ ఉండండి. వై? ఎందుకు అంటే రీడింగ్ ప్లస్ లిజనింగ్ బ్రెయిన్లో స్ట్రాంగ్ కనెక్షన్ క్రియేట్ చేస్తుంది. మీరు ఫోర్స్ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా మీ బ్రెయిన్ అనేది ఇంప్రూవ్ అయిపోతుంది. సో నెక్స్ట్ స్టెప్ 5 ఏం చేయాలంటే speaking from day 1. First day నుంచి మాట్లాడండి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్. దీన్ని రీచ్ అవ్వడానికి చాలామంది టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. కానీ నా సజెషన్ ఏంటంటే start from day 1, not one day. Okay, so చాలామంది అనుకుంటారు వొకాబులరీ తర్వాత మాట్లాడతా, లేదా Grammar కంప్లీట్ అయిన తర్వాత మాట్లాడతా, లేదా కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత మాట్లాడతా అని. ఇదే అందరూ చేసే బిగ్గెస్ట్ మిస్టేక్. డే 1 నుంచి మాట్లాడండి. వన్ డే మాట్లాడతానని ఎప్పుడూ అనుకోవద్దు. ఎవరు వినట్లేదు, ఎవరు జడ్జ్ చేయట్లేదు అనే ఫీల్తోనే ఉండండి. And start your speaking. Morning లేచాక స్టార్ట్ చేయండి. For example, this is my bed, this is a table, I'm getting ready. So ఇలా మనసులోనే ఆలోచించండి. So train your brain with your English. So for example, ట్రావెలింగ్లో ఉన్నారు. ట్రావెలింగ్లో ఉన్నప్పుడు I'm on the road, I'm going to the office, లేదా ఆఫీస్లో కానీ కాలేజ్లో కానీ I have to work today, I need to finish this task. So ఇలాంటి స్మాల్ స్మాల్ ఇంగ్లీష్ని మీరు మీతోనే మాట్లాడుకుంటూ బ్రెయిన్కి అలవాటు చేయండి. ఓకే, చాలామంది అనుకుంటారు బ్రోకెన్ ఇంగ్లీష్ లేదంటే బట్లర్ ఇంగ్లీష్ ఇలాంటి వర్డ్స్ వస్తూ ఉంటాయి కదా. గుర్తుపెట్టుకోండి, those are the stepping stones for your perfect English. Initial స్టేజ్లో అందరికీ వచ్చేది ఏంటంటే బ్రోకెన్ ఇంగ్లీష్. సో వరల్డ్లో 90% పీపుల్ అందరూ మాట్లాడేది బ్రోకెన్ ఇంగ్లీషే. Don't worry. So perfect English అనేది once you get into the practice, ఫ్యూచర్లో మీరు పర్ఫెక్ట్ ఇంగ్లీష్ మాట్లాడగలరు ఈజీగా. నెక్స్ట్ స్టెప్ 6, మోనోలాగ్ ప్రాక్టీస్ చేయండి. What is meant by monologue అంటే ఒక సెంటెన్స్ ఈజీ అయ్యాక పారాగ్రాఫ్‌లో మాట్లాడండి. డిస్క్రైబ్ చేయండి. మీ డే, మీ సరౌండింగ్స్, మీ థాట్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఏం చేస్తారంటే this is a road, there are many people, I am going to the work. ఇది మోనోలాగ్ ప్రాక్టీస్ చేయండి. అంటే మీతో మీరు మాట్లాడుకోవడమే. ఫ్లూయెన్సీకి పవర్‌ఫుల్ వెపన్ ఇది. సో, మీతో మీరు మాట్లాడుకుంటూ ఉంటే మీ బ్రెయిన్‌కి కూడా సిగ్నల్స్ అనేవి ఇంగ్లీష్ సిగ్నల్స్ ఈజీగా అర్థమవుతాయి. సో, ఎక్కడ మాక్సిమం ఇంగ్లీష్‌ని అడాప్ట్ చేసేటప్పుడు లేదంటే ఫ్లూయెన్సీ ఎందుకు తగ్గిపోతుందంటే చాలామందికి తెలుగులో థింక్ చేసి తెలుగుని ఇంగ్లీష్‌లో కన్వర్ట్ చేసేటప్పుడు గ్యాప్స్ ఏర్పడి ఫ్లూయెన్సీ తగ్గిపోతుంది. సో, అలా కాకుండా మనం ఏం చేస్తున్నామంటే ఈ స్టెప్స్ యూజ్ చేసి మన బ్రెయిన్ న్యాచురల్‌గానే ఇంగ్లీష్‌లో థింక్ చేసేలా ట్రైన్ అప్ చేస్తాం అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే ఆ ట్రాన్స్‌లేషన్ అనే కాన్సెప్ట్ రిమూవ్ అయిపోయి డైరెక్ట్‌గా థింకింగ్ ఇన్ ఇంగ్లీష్ అనేది స్టార్ట్ అవుతుందో అప్పుడు ఫ్లూయెన్సీ ఆటోమేటిక్‌గా పెరిగిపోతుంది. Step 7, practice without people. English ప్రాక్టీస్‌కి ఎవరు లేకపోయినా ప్రాబ్లమ్ కాదు. చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మిర్రర్ ఉంది. లేదంటే మీరు డైలీ యూజ్ చేసే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్, మీ మొబైల్‌లో కెమెరా ఉంది. ఫ్రంట్ కెమెరా ఆన్ చేసుకొని మీకు మీరు మాట్లాడుకోండి. వీడియోస్ రికార్డ్ చేసుకోండి. So, improve yourself. మిమ్మల్ని మీరు ఇలా ప్రిటెండ్ చేసుకోండి. మీరు ఒక టీచర్. మీరు ఎవరెవరికి ఏదో ఒక టాపిక్ గురించి ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. సో, మిర్రర్ ముందన అలా మాట్లాడండి. లేదంటే కెమెరా ముందన అలా మాట్లాడండి. ఈరోజు ఏం నేర్చుకున్నారు? ఇంగ్లీష్‌లో మీకు మీరే ఎక్స్‌ప్లెయిన్ చేసుకోండి. లేదా ఒక పర్సన్ దొరికాడనుకోండి, ఇది ఇంకా బెటర్ వన్. వాళ్ళతో ఎప్పుడు ఇంగ్లీష్‌లోనే మాట్లాడండి. మిస్టేక్ గురించి టెన్షన్ అస్సలు పడొద్దు. అసలు వాటి గురించి పట్టించుకోవద్దు. Okay. And next one, step 8, one of the best magic formula I would like to say. Last step ఏంటంటే రిపీట్ ప్లస్ యూజ్. మీరు విన్నది, మీరు చదువుతున్నది, మీరు మాట్లాడుతున్నది మైండ్‌లో రిపీట్ చేయండి. డైలీ లైఫ్‌లో యూజ్ చేయండి. ఆ వర్డ్స్ మళ్ళీ మళ్ళీ యూజ్ చేస్తుంటే ఫ్లూయెన్సీ అనేది ఆటోమేటిక్‌గా పెరిగిపోతుంది. సో, ట్రాన్స్‌లేషన్ మాత్రం అస్సలు చేయొద్దు. ఓకే. సో, నేను స్టార్టింగ్‌లో, మిడ్‌లోనే చెప్పాను కదా! ట్రాన్స్‌లేషన్ ఎప్పుడైతే చేస్తూ ఉంటావో స్పీడ్ అనేది రెడ్యూస్ అయిపోతుంది. ఫ్లూయెన్సీ బ్రేక్ అయిపోతుంది. సో, లాంగ్వేజ్‌ని ఎక్స్‌పీరియన్స్ చేయండి తప్ప ట్రాన్స్‌లేషన్ చేయొద్దు. స్లోగా ఇంగ్లీష్‌ని న్యాచురల్‌గా మీకు ఒక కామన్ లాంగ్వేజ్ అయిపోతుంది మీకు మీ బ్రెయిన్‌కి డిస్కషన్‌లో. సో, కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్‌గా వస్తుంది దీనివల్ల. So, this is the one of the important steps మీరు ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ పెంచుకోవడానికి. సో, ఫ్రెండ్స్, మీరు ఇంగ్లీష్ ఇంప్రూవ్ అవ్వాలంటే ఎక్స్‌ట్రా టైం ఏం అవసరం లేదు. ప్రెషర్ అస్సలు అవసరం లేదు. మీడియం మార్చండి. ఇంగ్లీష్‌లోనే ఇమ్మర్స్ అవ్వండి. ఫ్లూయెన్సీ అనేది ఆటోమేటిక్‌గా ఫ్లోలో వస్తుంది. సో, ఇయర్‌ని మీ ఇంగ్లీష్ బ్రేక్ త్రూ ఇయర్‌గా మార్చుకోండి. నేను మీ మోహన్ కేటీకే. ఈ వీడియో మీకు యూస్‌ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then, see you guys in the next video.